హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. ఈరోజు ఈ మామిడికాయలతో నేను పచ్చిమాగాయ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తానండి. దీనికోసం మామిడికాయలు తీసుకొచ్చుకొని 2 నుంచి 3 గంటల పాటు నీళ్ళల్లో నానబెట్టుకుంటే అవి కాయలు గట్టిగా అవుతాయండి. పైన తుడిచేసి శుభ్రంగా గాలికి ఆరబెట్టుకొని వీటికి ఉన్న తొడిమల్ని మనం కట్ చేసేసుకోవాలన్నమాట. కట్ చేసిన తర్వాత వీటిని పైన తొక్కని ఇలా పీల్ చేసేసుకోండి. ముక్కలన్నింటినీ కూడా మనం ఈవెన్గా కట్ చేసుకోవాలి, మరి మందంగా కాకుండా మరి పలచగా కాకుండా. చూపిస్తున్నాను కదండి, ఇలా కట్ చేసి పెట్టుకోండి. నేను ఐదే ఐదు కాయలతో చేసి చూపిస్తున్నాను. మీరు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మన ఛానల్లో చాలా పికిల్స్ రెసిపీస్ ఉన్నాయి, ఒక్కసారి మీరు ట్రై చేయండి. బయట పచ్చళ్ళు కొనే పని లేకుండా ఇంట్లోనే సింపుల్గా ఇలా నేను కొలతలు చూపిస్తాను మీకు. పచ్చడి పట్టడం రాని వాళ్ళు కూడా నేను ఇలా చూపించే విధంగా మీరు చేస్తే కనుక ఖచ్చితంగా మీకు కుదురుతుంది పచ్చడి అనేది. ఈ ముక్కలన్నిటినీ మనం ఈ కాయల్ని కట్ చేసేసుకొని వీటిని ఇప్పుడు ఫ్యాన్ గాలికి కానీ లేదా ఎండకి కానీ ఒక ఇలా కొంచెం డ్రై అయ్యే వరకు ఆరబెట్టుకోవాలండి. ఆరిన ముక్కలకి నేను ఇప్పుడు కొలతలు చూపిస్తాను. ఆరిన తర్వాతే కొలతలు చూసుకోవాలండి. ఇప్పుడు దీనికి బౌల్తో 4 బౌల్స్ అయ్యేలాగా ఏ బౌల్ అయినా సరే తీసుకోండి, మీకు అప్పుడు పర్ఫెక్ట్గా కొలతలు కుదురుతుంది. మామిడికాయ ముక్కలు ఇప్పుడు మనం కొలిచేసుకున్నాం కదా, దీనికి కారం ఉప్పు ఎలా వేసుకోవాలో చూసేద్దాం. కారం వచ్చేసి ఫుల్ కప్ కంటే కొంచెం తగ్గించి వేసుకోండి, ఒక స్పూన్ తగ్గించి వేసుకోండి. మరి కారం తినే వాళ్ళైతే ఫుల్ వేసేసుకోవచ్చు. దీంట్లోకి సగం కప్పు కంటే కొంచెం తక్కువ సాల్ట్ వేసుకోండి. హాఫ్ వేసుకున్నా సరిపోతుంది, బట్ కొంచెం తక్కువ వేసుకుంటే కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు అనమాట. దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూను మెంతిపిండి, ఒక స్పూను ఆవుపిండి. పర్ఫెక్ట్గా దీనికి ఆయిల్ వచ్చేసి 2 గిన్నెలు వేసుకోండి. ఒక గిన్నె కారానికి 2 గిన్నెల నూనె అనమాట. ఇప్పుడు నేను చెప్పిన కొలతలు పర్ఫెక్ట్ కొలతలండి. వీటితో మీరు ఇలా చేసుకొని స్పూన్తో మొత్తం కలిసేలాగా కలిపేసుకోండి. కలిపిన తర్వాత దీన్ని మనం మూత పెట్టేసి 3 డేస్ పక్కన పెట్టాలండి. అప్పుడు ముక్కలో ఉండే పులుపు కారంలోకి వస్తుంది, ఉప్పు కారం కూడా ముక్కలకు పడుతుంది. మనం మూడో రోజు దీనికి పోపు వేసుకోవాలన్నమాట. పోపు కోసం కొద్దిగా ఆవాలు, ఒక గుప్పుడు కరివేపాకు వేసుకోండి. దంచిన వెల్లుల్లి మీకు నచ్చినన్ని వేసుకోవచ్చు. వెల్లుల్లిపాయలు వద్దనుకునే వాళ్ళు కూడా దాన్ని స్కిప్ చేసుకోవచ్చండి. కొంతమందికి మెడిసిన్ వాడే వాళ్ళకి పడదు కదా. కొద్దిగా పసుపు వేసుకోవాలి, అంతేనండి. దాన్ని చల్లారి పెట్టుకోవాలి తాలింపుని. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పచ్చడి ఉంది కదా, అది తీసుకొని దీంట్లోకి మనం ఈ పెట్టుకున్న పోపును అనేది కలిపేసుకోవాలన్నమాట. పోపులో ఇంకేం అవసరం లేదండి. ఆవాలు అండ్ కరివేపాకు, కొద్దిగా పసుపు, వెల్లుల్లిపాయలు సరిపడా, అంతే అండి. దీన్ని ఇంకే మనం ఇందులో కలిపేసుకుంటే ఈ వెల్లుల్లిపాయల ఫ్లేవరు, కరివేపాకు ఫ్లేవర్ పచ్చడికి పట్టి చాలా బాగుంటుందండి పచ్చడి. ఇది టిఫిన్స్లోకి బాగుంటుంది, అన్నంలోకి బాగుంటుంది, పెరుగన్నంలోకి నంచుకోవడానికి ఇంకా బాగుంటుంది. ఇప్పుడు సాల్ట్ చూసుకొని కావాలంటే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. నాకు తగ్గింది, కొద్దిగా వేసుకున్నాను. ఈ కలిపిన దీన్ని మనం ఒక గాజు సీసాలో కానీ జాడీలో కానీ లేదా ఫుడ్ గ్రేడ్ కంటైనర్స్ ఉంటాయి కదండి ప్లాస్టిక్వి, దాంట్లో కానీ నిల్వ చేసి పెట్టుకోవడమే. సంవత్సరం రోజుల పాటు బయటైనా సరే 5 నుంచి 6 నెలల పాటు ఖచ్చితంగా నిల్వ ఉంటుంది. పచ్చడి మునిగే వరకు నూనె ఉందనుకోండి పచ్చడి అసలు పాడవదండి. టేస్ట్ మారకుండా ఉండాలి అంటే కనుక మనం ఫ్రిడ్జ్లో స్టోరేజ్ ఉన్నవాళ్ళు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ప్లేస్ ఉన్నవాళ్ళు ఇంకా బాగుంటుంది. పచ్చడి అనేది ఎప్పుడు కూడా ఫ్రెష్గా ఉంటుంది. అప్పటికప్పుడు కలిపితే ఎలా ఉంటుందో అలానే ఉంటుంది అనమాట. పైన అంతా పచ్చడికి ఇలా నూనె పోసేసుకున్నాం అనుకోండి పచ్చడి అసలు పాడవదు. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక చిన్న బౌల్లోకి తీసుకొని మనకి కావాల్సినంత వాడుకోవడమే. ఇంత సింపుల్గా పెట్టుకుంటే మనకి బయట అసలు కొనాల్సిన పని ఉండదండి షాపుల్లో పచ్చడి అనేది. ఖచ్చితంగా మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కలిపిన దాంట్లోనే నేను కొద్దిగా అన్నం కలిపి తింటున్నానండి. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తిని నెయ్యి కొంచెం వేసుకుంటే ఆహా రుచి ఎంత బాగుంటుందోనండి. ఖచ్చితంగా మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ పచ్చడి పిల్లలు కూడా నెయ్యి వేసుకొని తింటే చాలా ఇష్టంగా తింటారు. మీరు ఒకసారి ట్రై చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching.